sanna biyyam అంశాన్ని ఒకసారి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అనేక ప్రయోగాలలో అంటే ఇది ప్రతిదీ కూడా పాక్షికంగా దాని నిరంతర ప్రక్రియ మొదలుపెట్టినాం, ఇనిషియేట్ చేయడం, వదిలేయడం. సో కొంత పాక్షికంగా పాక్షికంగా అయినటువంటి అమలైన పథకాలు చాలా ఉన్నాయి. కానీ ఒక sanna biyyam పంపిణీ విషయంలో మాత్రం ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టింది వాళ్ళు. ఆ ఒక్క నిర్ణయం మాత్రం ఫుల్ ప్లేట్గా పెట్టంగానే హైలైట్ అయిన పథకం ఏదైనా ఉందంటే sanna biyyam పథకం వాళ్ళకి. మిగతా పథకాలన్నీ వెనక ముందు వెనక ముందు లాగుతూ ఉన్నారు. ఈ రేషన్ బియ్యం విషయంలో కూడా, రేషన్ కార్డుల విషయంలో కూడా కొంచెం వెనక ముందు అవుతుంది కాంగ్రెస్ సర్కార్. ఎందుకంటే కేంద్రం నుంచి ఎన్ఐసి నుంచి ఏదో అప్రూవల్ రాలేదట వీళ్ళకి ఈ రేషన్ కార్డులు, అందుకే ఇచ్చే పరిస్థితి లేదు. దాని నుంచి కొత్త రేషన్ కార్డులకు అనుమతి వస్తేనే వీళ్ళు ఈ రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో కొత్త కార్డులు వీళ్ళంతా కేంద్రం ఒప్పుకోకపోతే వీళ్ళకు వీళ్ళు కూడా ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఆ పూర్తి కోటా భారం అనేది రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. ఇప్పటికే ఆల్రెడీ అప్రూవ్ అయిన వాటికి ఇబ్బంది లేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోనే బియ్యం పంపిణీ అవుతాయి. కొత్త కార్డులు ఏవైతే ఇస్తారో అవి రాష్ట్ర సర్కారే ఇవ్వాలని డిసైడ్ అయితే కనుక, కేంద్రం ఒప్పుకోకపోతే కనుక ఆ భారం అంతా రాష్ట్రం మీదనే పడే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఆ భారాన్ని మోసే పరిస్థితుల్లో రాష్ట్రం లేదు. అందుకని కేంద్రం దగ్గర రిక్వెస్ట్ పెడుతూనే ఉన్నారట. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అక్కడి నుంచి అప్రూవల్ వస్తే కొత్త రేషన్ కార్డులు కూడా స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఉన్న రేషన్ కార్డులకు సన్న బియ్యం విషయంలో మాత్రం 100కి 100 మార్కులు పడ్డట్టుగా అయితే మనకి ఇక్కడ మనం లెక్కలు చూస్తే అర్థమవుతుంది. ఫలించిన సన్న బియ్యం పథకం వచ్చింది వచ్చినట్టే ఖాళీ. 1.67 లక్షల టన్నులకు 1.52 లక్షల టన్నుల పంపిణీ పూర్తయిపోయింది. కోటా 1.67 లక్షల టన్నుల బియ్యం పక్క పెడితే 1.52 లక్షల బియ్యం కోటా ఖతం అయిపోయింది. గతంలో ఎప్పుడూ ఈ పరిస్థితి లేదంటున్న అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన sanna biyyam పంపిణీ పథకానికి రేషన్ కార్డుదారుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. మార్చి వరకు దొడ్డి బియ్యం పంపిణీ జరగ్గా నెల రోజుల్లో నిర్ణీత కోటాలో 80% మాత్రమే సరఫరా అయ్యేది. సో ఏప్రిల్ నుంచి sanna biyyam ఇస్తుండటంతో లబ్ధిదారులు పెద్ద ఎత్తున తీసుకుంటున్నారు. ఈ నెలలో 17వ తేదీ నాటికే 1,52,710 టన్నులు 91.19% పంపిణీ పూర్తవడం ఆ పరిస్థితికి నిదర్శనం. ఇక 4 రోజుల్లోనే 48% అయిందట. 4 రోజుల్లో 48% ఏందో ఒకసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా 91,19,268 రేషన్ కార్డులు, 17,311 రేషన్ దుకాణాలు ఉన్నాయి. హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని 32 జిల్లాల్లో ఏప్రిల్ నుంచి సన్నబియ్య పథకం ప్రారంభం అమలవుతోంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా హైదరాబాద్లో మాత్రం గతంలో మాదిరిగానే దొడ్డు బియ్యం ఇస్తున్నారు. తినగలిగేలా ఉండకపోవడం, సన్న బియ్యాన్ని ఇష్టపడుతుండడం తదితర కారణాలతో ఇన్నాళ్ళు ఎక్కువ మంది లబ్ధిదారులు దొడ్డు బియ్యాన్ని తీసుకునేందుకు ఇష్టపడేవారు కాదు. కొందరు తీసుకుని అమ్ముకునేవారు. ఇది రేషన్ బియ్యం అక్రమ రవాణాకు దారితీసింది. సన్న బియ్యం పంపిణీతో ఈ రేషన్ బియ్యం అక్రమ దుర్వినియోగానికి చాలా వరకు అడ్డుకట్ట పడిందని పౌర సరఫరాల శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. ఏప్రిల్ కోటా కింద హైదరాబాద్ మినహా 1,67,285 టన్నుల సన్న బియ్యం కేటాయింపు జరిగింది. సో ఈ నెల 1వ తేదీ నుంచి ఈ పంపిణీ ప్రారంభం కాగా తొలి 4 రోజుల్లోనే 67,255 టన్నుల బియ్యం మొత్తం లబ్ధిదారులు అయితే తీసుకున్నారు.
17వ తేదీ నాటికి 1,52,710 టన్నుల పంపిణీ పూర్తయిపోయింది. ఇక చూసిరా, వాళ్ళు అలాట్ చేసిన కోట ఆల్మోస్ట్ అయిపోయింది. గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. ఏడాదిలో 1-2 సార్లు మాత్రమే తీసుకున్నవారు గడిచిన 1-2 ఏళ్లలో ఒకేసారి కూడా తీసుకునేవారు కూడా ఈ నెలలో sanna biyyam తీసుకున్నట్టు గుర్తించారు. వచ్చిన బియ్యం వచ్చినట్లు అయిపోతుండడంతో డీలర్లు 2-3 సార్లు స్టాక్ పాయింట్ నుంచి తెప్పించుకోవాల్సి వస్తుందని అధికారులు చెప్తున్నారు. sanna biyyam ఇస్తున్న మంచిగానే ఉంది. ఓవైపు sanna biyyam సాగు విస్తీర్ణం కూడా పెరిగింది, బాగానే ఉంది. విస్తీర్ణం పెరగడం వేరు, దిగుబడి పెరగడం వేరు. సన్న బియ్యంలో దిగుబడి అనేది తక్కువ ఉంటుందట. మరి నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు ఇక్కడ చుట్టుపక్కల రైతులు మాట్లాడిస్తే ఈ మెదకు, ఉమ్మడి మెదకు కానీ ఇక్కడ ఈ బెల్ట్లో మొత్తం సన్న బియ్యం ఎక్కువ వేయరు, వేయడానికి ఇష్టపడరు. అది సాగు పక్క రాదని చెప్పేసి, అంటే దిగుబడి బాగా రాదని చెప్పేసి, రోగాలు బాగా వస్తాయని చెప్పేసి. సో మరి మిగతా కొన్ని ప్రాంతాల్లో సన్న బియ్యం చాలా వరకు అయితే వేసిరు. పెద్ద ఎత్తున దానికి బోనస్ కూడా ప్రకటించడంతో ప్రభుత్వ ఐకేపీ సెంటర్లలోనే, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలోనే ఈ sanna biyyam కూడా అమ్ముతున్న పరిస్థితి. సో 6 నెలలకు సరిపడా కోట ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది సన్న బియ్యానికి సంబంధించి. మరి ఆ తర్వాత ఎలా ఈ లోపల అంటే నెక్స్ట్ పంట వరకు అలా సరిపోయేంత సన్న బియ్యం వీళ్ళు జమ చేయగలుగుతారా, ఏం చేస్తారా అనేది మనం చూడాలి. దొడ్డు బియ్యాన్ని ఫిలిప్పీన్స్ లాంటి వేరే విదేశాలకు కూడా దొడ్డు బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. అక్కడ వాళ్ళు తింటారు ఇష్టం కాబట్టి అక్కడ సరఫరా చేస్తున్నారు. మిగతా కొంత కోటానేమో కేంద్రానికి రవాణా చేస్తున్నారు. మిగతా సన్న బియ్యం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఉంచుకొని సన్న బియ్యం పంపిణీ అనేది ప్రక్రియను అయితే చేపడుతుంది. దీని ద్వారా కొంతవరకు గతంలో దొడ్డు బియ్యం ఉంటే తెలంగాణలో ఇక జర్రా మధ్యతరగతి దాన్ని పిండి పండుగలకు పిండి పట్టించుకోనికి, ఒడియాలు పెట్టుకొని కొంతమంది వాడి, ఇక రిచ్ కిడ్స్ ఉంటే మొత్తం అమ్ముడే. రిచ్ కిడ్సే అమ్మిరు, ఓపెన్గా చెప్తున్నా. పేదోడు ఎవడు అమ్ముడు బియ్యాన్ని. ఎందుకు పోగొట్టాలని తీసుకురావాలి. రూపాయికి 2 రూపాయలు, రూపాయికి 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చి 10 రూపాయల కిలో వానికి కొనుక్కో అమ్మాలి. వాడు ఆటో వేసుకుని పొద్దుగలేసి ఓ గల్లె పంట తిరగాలి. డైరెక్ట్ ఓపెన్గా కొనుగోలు జరిగేటి. ఈ మధ్యకాలంలో ఆటోలో సప్పుడు వినబడతలేదు నాకైతే. ఆ బియ్యం ఆ రిచ్ కిడ్స్ కూడా మరి వండుకుంటురా లేకపోతే ఏమన్నా ఓడి బియ్యాలు పోయడానికి ఫార్మాలిటీస్కి దేనికన్నా వాడుతారో తెలియదు. కానీ చాలామంది రిచ్ కిడ్స్ కూడా సన్న బియ్యం అయితే తీసుకుపోతున్నారట. చూడాలి మరి. మొత్తానికైతే సన్న బియ్యం పథకం అయితే ఒక రకంగా ఫలించిందని చెప్పుకోవచ్చు.